హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఏంటో ఈ మానవ సంబంధాలన్నీ రోజు రోజుకి ఏదో ఒక రూపంలో దిగజారిపోతూనే ఉన్నాయి. ఏదో ఒక రకంగా మానవ సంబంధాలు అపహాస్యం పాలవుతున్నాయి. భర్తను చంపుతున్న భార్యలు, భార్యలను కడదేస్తున్న భర్తలు, అక్రమ సంబంధాలు, రకరకాల సంబంధాలు, వావి వరసలు మరిచి సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా ఓ అత్తమామలు దరిద్రులు, నీచ నికృష్టులు వీళ్ళు. వీళ్ళు డబ్బు కోసం ఏకంగా తమ కోడల్ని అమ్మేసుకున్నారు. ఎస్, 1,20,000 కోసం కోడల్ని అమ్మేసుకున్నారు. ఆమెను గుజరాత్కు చెందిన ఓ వ్యక్తికి కోడలు సమక్షంలోనే అగ్రిమెంట్ చేసుకొని డబ్బులు తీసుకొని ఆమెను గుజరాత్కు చెందిన ఒక వ్యక్తికి అమ్మేశారు. ఈ సంఘటన మహారాష్ట్రలో కలకలం రేపుతోంది. మహారాష్ట్రలోని yawatmal ప్రాంతానికి చెందిన ఒక మహిళ తన భర్త చనిపోవడంతో, తన కొడుకు చనిపోవడంతో అత్త మామల దగ్గరే తన ఇద్దరు పిల్లలతో ఉంటుంది. అంటే ఆమెకి అప్పటికి ఇద్దరు పిల్లలున్నారు. కానీ ఆ అత్తమామలు కోడల్ని కూతురుగా చూసుకోవాల్సింది పోయి ఆమెకు బాధలని మరిపించేలా ఆమెకు ఆప్యాయత అనురాగాలు అందించాల్సింది పోయి డబ్బుకు ఆశపడి ఆమెను అమ్మేశారు. గుజరాత్కు చెందిన ఒక వ్యక్తి ఆమెను తీసుకెళ్లాడు. 2 ఏళ్ల పాటు తన దగ్గర ఉంచుకున్నాడు. చివరకు ఆమెకు ఒక బాబు కూడా కలిగాడు. మోజు తీరిందేమో ఆ గుజరాతీ మళ్ళీ తీసుకొచ్చి ఆ గ్రామంలో ఆమెను వదిలేశాడు. వచ్చేసరికి అత్తమామల దగ్గర ఆమె ఇద్దరు పిల్లలు కూడా లేరు. ఆమె చేసేదేమి లేక పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు లోతుగా విచారిస్తే ఈ వ్యవహారం అంతా బయటపడింది. ఆ ఇద్దరిని అత్తమామల్ని కటకటాల్లో తోసేశారు. సరే, కటకటాలో తోసేశారు, కానీ కోడలు కూతురు తర్వాత కూతురు వంటి కోడల్ని ఇలా అమ్మేయడం, డబ్బు కోసం అమ్మేయడం, ఆమె అక్కడ లైంగికంగా నానా హింసలకు గురై ఒక బిడ్డకు జన్మనిచ్చి మళ్ళీ ఊరికి రావడం, ఈ సంఘటన అంతా అక్కడ మహారాష్ట్రలో కలకలం రేపుతోంది. వాళ్ళిద్దరిని కఠినంగా శిక్షించాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అయితే దిగజారుతున్న సభ్య సమాజానికి ఇది కూడా ఒక సంకేతం. అనేక రకాల క్రైమ్ జరుగుతుంది, కానీ ఇలాంటి దారుణమైన క్రైమ్ చాలా అరుదనే చెప్పొచ్చు. కూతుర్ని అమ్ముకోవాల్సిన వీళ్ళు అంతగా ఉంటే, కూతురుంటే అమ్ముకునే వాళ్ళ, కానీ కూతురు లాంటి కోడల్ని అమ్మేశారు. ఆమె జీవితాన్ని నాశనం చేశారు. భర్త కొడుకు పోయిన వేదనలో ఉన్న ఆమెను ఒక రాక్షసుడికి అమ్మేసి డబ్బులు తీసుకొని లైఫ్ ఎంజాయ్ చేశారు. వీళ్ళని ఏమనాలి? అసలైన రాక్షసులు, అసలైన దుర్మార్గులు, అసలైన క్రూరులు ఈ అత్తమామలే అని చెప్పొచ్చు.